అండి, రైతు కొలువు స్వాగతం. మొన్న నేను టెర్రస్ గార్డెన్ చూపించాను కదా, కొన్ని గార్డెన్స్ అన్నాను కదా, ఏది christmas tree అట్లాంటివి అన్నాను కదా, దాని గురించి ఒక వీడియో క్లిప్ పెడతానన్నాను కదా. చూడండి, ఇప్పుడు అదే చెట్టు మా కింద kitchen garden వాళ్ళు ఈ ట్రీ ఏర్పాటు చేసి దీని మీద లైటింగ్ పెడతారన్నమాట. ఇది క్రిస్మస్కి చాలా ఆకర్షణీయంగా ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ స్టార్ కూడా పెడతారు, చాలా బాగుంది. చూసారు కదా, ఇది గార్డెన్ నైట్ ఎలా ఉందో, న్యాచురల్గా పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. అవునా కదా? వీళ్ళు మా వాళ్ళు అయితే గార్డెన్ చూసాం, ఇట్లాగా కిచెన్ గార్డెన్లో ఇలా ఏర్పాటు చేస్తారండి వీళ్ళు. ఇప్పుడు ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుంది. చూసారా, చెట్టును కట్ చేసి దానికంటే దీన్ని టబ్లో పెట్టి చేస్తే చాలా బాగుంటుందండి. చూసారు కదా, టబ్లో ఎంత పెద్ద చెట్టు ఉందో. దీన్ని మిషన్ అరేంజ్ చేసి దీనికి క్రిస్మస్ కోసమని ఇట్లా పెట్టారు మా వాళ్ళు. ప్రతి ఇయర్ ఇలా ఉంటుందండి. చూసారా ఎంత అట్రాక్ట్గా ఉందో. ట్వంటీ ఫిఫ్త్కి పెడదాం అనుకున్నాను, అవ్వలేదు. ఇప్పుడు చూసి నేను పెడతా ఉన్నాను అనమాట. స్టార్ చూసారా, క్రిస్మస్ వేడుకలు ఈ నెల ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు బాగా చేసుకుంటారుగా. చూడండి పరిస్థితులు. కింద మా ఫ్రెండ్ కూడా Peter Paul, pastor Peter Paul గారు మొన్న మాకు గ్రాండ్ సెలబ్రేషన్ చేశారు. క్రిస్మస్ సెలబ్రేషన్ చేసి మాకు ట్రీట్ ఇచ్చారు. మాకు కంపల్సరీ క్రిస్మస్ వచ్చిందంటే కంపల్సరీ ఎవరో ఒకరు మాకు ట్రీట్ ఇస్తారండి. అదొక హ్యాపీ, అవునా? చూడండి ఎట్లా ఉందో టెర్రస్ గార్డెన్ అంటే. మొక్కలను కూడా ఇట్లా వాడుకోవచ్చండి. మా వాళ్ళైతే కింద దీనికోసం కంపల్సరీ ఈ ట్రీని పెంచుతారన్నమాట. కింద మా రాబిన్ అండ్ ఫ్లోరెన్స్ గారు అని మా ఫ్రెండ్స్. చూసారు కదా ఎట్లా ఉందో. ఓకేనా, మొన్న పెడతానన్నాను కాబట్టి ఇంకా కంపల్సరీ పెట్టానండి. ఇది కిచెన్ గార్డెన్లో ఇలా కూడా వాడుకోవచ్చు. ఎట్లా ఉంది చూసారుగా క్రిస్మస్ ట్రీని ఎట్లా మా వాళ్ళు అరేంజ్ చేశారు. మళ్ళీ మంచి టెర్రస్ గార్డెన్ తోటి మళ్ళీ రైతు కులంలో కలుద్దాం. Happy Christmas day. Okay, bye అండి, బాయ్.